అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో ఏమంటే, చాలామందికి ఎక్కువ పోలింగ్ జరిగితే, అంటే పోయినసారి జరిగిన ఎలక్షన్స్ కన్నా ఈసారి ఎలక్షన్స్లో పోలింగ్ పెరిగితే అది ప్రతిపక్షానికి అనుకూలము అని అంటారు. కాదు అని ఈ వీడియో తర్వాత మీరే తెలుసుకుంటారు. 2019 కన్నా ఇప్పుడు 2024లో మన రాష్ట్రంలో దరిదాపుల 2% పోలింగు పెరిగినది. ఇది ప్రతిపక్షాలకు కాదు, జగన్కే అడ్వాంటేజ్ అని నేను అంటాను. ఎందుకంటే ఇక్కడ పురుషులు వేసిన ఓట్ల కన్నా 10% ఆడవారు ఎక్కువ ఓట్లు వేసి ఉన్నారు. రెండవది, పట్టణాలలో వేసిన ఓట్ల కన్నా ఎక్కువ శాతం పల్లెలలో వారు ఓట్లు వేసి ఉన్నారు. ఈ రెండు కూడా జగన్కు అడ్వాంటేజ్. పల్లెలలో ఓట్ల శాతం పెరిగిన దానికి కారణము వారు ఊర్లో నిర్మించిన సచివాలయము, ఆధునీకరించిన స్కూళ్ళు, ఇంటికే డాక్టర్ అనే ఒక కొత్త వైద్య విధానము, అదీ కాకుండా అన్ని పథకాలను పెన్షన్లతో సహా వాలంటీర్ల ద్వారా ఇంటికి చేర్చడం, వీటి వలన పల్లెలలో ఎక్కువ మంది జగన్కు అనుకూలముగా ఉన్నారు. అదేవిధంగా మహిళలలో కూడా ఈ 5 సంవత్సరాలలో 2,70,000 కోట్లు ఎక్కువ భాగము మహిళల అకౌంట్కి డైరెక్ట్గా జగన్ వేసి ఉన్నారు. అందువలన మహిళలలో కూడా ఎక్కువ మంది జగన్కు అనుకూలము. ఈ విషయము కాకుండా 2004లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోలైన ఓట్లు 70%. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఆయన ఆరోగ్యశ్రీ, ఫీజు రీఎంబర్స్మెంట్, రైతులకు ఫ్రీ కరెంట్ లాంటి ఎన్నో సంస్కరణలు చేసి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినారు. 2009లో పోలైన ఓట్లు 73%, అంటే 2004 కన్నా 3% ఎక్కువ. అయినా మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ముఖ్యమంత్రి అయినారు. అదే విధముగా 2014లో తెలంగాణలో పోలైన ఓట్లు శాతము 69. అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినారు. తరువాత 2018లో తెలంగాణలో మన తెలుగుదేశం, కాంగ్రెస్ అందరూ కూటమిగా చేరి తెలంగాణలో కేసీఆర్కు పోటీగా నిలబడి ఎన్నికలు జరిగింది. అప్పుడు పోలైన ఓట్లు శాతము 74%. మళ్ళీ కేసీఆర్ 2014 కన్నా ఎక్కువ మంది ఎమ్మెల్యేలతో గెలిచి గొప్ప విధానములో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయినారు. ఇదే విధముగా గుజరాత్లో రెండవసారి మోడీ ముఖ్యమంత్రిగా గెలిచినప్పుడు కన్నా మూడవసారి మోడీ ముఖ్యమంత్రిగా గెలిచినప్పుడు ఎక్కువ శాతము ఓట్లు అక్కడ పోలైనది. అయినా మళ్ళీ మోడీ గారే అక్కడ ముఖ్యమంత్రి అయినారు. ఈ మూడు కారణాలు బట్టి చూస్తే ఎక్కువ శాతం పోలైన ఓట్లు ప్రతిపక్షాలకే కాదు అడ్వాంటేజీ, అది అధికారంలో ఉన్న పక్షం ప్రజలకు ఎక్కువ మేలు చేస్తే వారికి అనుకూలముగానే ఈ ఓట్ల శాతము పెరుగుతుంది. అదే విధముగా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఓట్ల శాతము పెరిగింది. ఇంత ఓట్ల శాతము పెరిగిన దాని వలన అందరూ అనుకున్నట్లు ఇది 90-100 సీట్లు ఎవరికో ఒకరికి వస్తుంది అని మాత్రం ఊహించొద్దండి. చాలా ఎక్కువ స్థాయిలో అంటే 150 పైన సీట్లే వస్తుంది ఈసారి. ఇది ఈ ఓట్ల శాతము 90-100 సీట్లకు ఆగిపోయే ఓట్ల శాతం కాదు, 150 పైననే ఈసారి సీట్లు వస్తుంది తప్పకుండా మన జగన్ గారికి. కావాలంటే మీరు చూడండి, ఇదే జరుగుతుంది. Please subscribe. Thank you very much.